VS369 news channel కి స్వాగతం. పాములపాడు తహసీల్దార్ సుభద్రమ్మ భర్త మనోహర్ మృతి. మనోహర్ పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించిన నందికొట్కూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య, టేకూరి నాగేశ్వరరావు, టీడీపీ నాయకులు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పాములపాడు మండలం తహసీల్దార్ సుభద్రమ్మ భర్త ఎం మనోహర్ అనారోగ్యంతో మరణించడం జరిగింది. విషయం తెలుసుకున్న నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గిత్తా జయసూర్య మరియు గ్రామ మండల నాయకులు, సింగపూర్ తెలుగు సమాజం ఉపాధ్యక్షుడు డాక్టర్ టేకూరి నాగేశ్వరరావు, గ్రామ సర్పంచ్ why Manikyamma, Atmakur rural CI M Ramesh Kumar Reddy, SI K Suresh Babu, Mala Mahanadu Rayalaseema అధ్యక్షుడు కలబండి అంకన్న, VS369 అధినేత వెంకటశివుడు, రెవెన్యూ డిపార్ట్మెంట్ తహసీల్దార్, ఆర్ఐలు, వీఆర్ఓలతో కలిసి ఆయన స్వగ్రామం వేంపెంట గ్రామానికి వచ్చి మనోహర్ పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, నాయకులందరూ ఆయన కుటుంబం, తహసీల్దార్ సుభద్రమ్మను, ఇద్దరు కుమార్తెలను, కుమారుని ఓదార్చడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి అని దేవుణ్ణి కోరుతూ 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో మనోహర్ క్లాస్మేట్ ఫ్రెండ్స్, చాలా మంది బంధుమిత్రులు, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
శ్మశానానికే కుల మతాలు ఆటంకాలు శ్మశానానికే. నీ జీవితం ఇలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది, పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. ఏ దినమందైనా ఏ క్షణమైనా రాలిపోతుంది నేస్తమా, ఆ వాడిపోతుంది నేస్తమా, రాలిపోతుంది నేస్తమా, ఆ వాడిపోతుంది నేస్తమా.
వాసిగనిను చేతు పరమున వాసిగ నిన్ను చేర్చు పరదేశులము ప్రియులారా మన ప్రమిదిగా నిజముగా.
భయం అవుతుంది అన్నా, ఉండలేవురా.